Hello my dear students, welcome to saimedha Koti Hyderabad. Myself Surendra Babu. Today I came with very good news for AW and AE aspirants. Students, ఈరోజు మార్నింగ్ న్యూస్ పేపర్లో ఒక వార్త ప్రచురించడం జరిగింది. That is, code తర్వాత 50,000 పోస్టుల భర్తీ. Very good news. ఈలోగా సంస్థాగత ఏర్పాట్లు, అన్ని నియామక బోర్డులకు సీఎం ఆదేశం. వేగంగా సాగుతున్న కసరత్తు, జాబ్ క్యాలెండర్ రూపకల్పన. అంటే అతి తొందరలో 50,000 పోస్టుల భర్తీకి సంస్థాగత ఏర్పాట్లు జరుగుతున్నాయి అండ్ జాబ్ క్యాలెండర్ రూపకల్పన కూడా జరుగుతుంది. బట్ నేను ఎందుకు ఏడబ్ల్యూ అండ్ ఏఈ వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్తున్నాను? ఈ 50,000 పోస్టులలో మనకు తెలుసు, విద్యుత్ శాఖ నుంచి కూడా చాలా పోస్టులు భర్తీ చేయడం జరుగుతుంది. జెన్కో కావచ్చు, ట్రాన్స్కో కావచ్చు, డిస్కమ్ కావచ్చు. మనకున్న న్యూస్ ప్రకారం ఈ 50,000 పోస్టులలో నియర్లీ 200 to 250 ట్రాన్స్కోలో నియామకం జరగబోతుంది. స్టూడెంట్స్, మీకు అందరికీ తెలిసిన వార్త ఇది. ట్రాన్స్కోలో నియామకం జరగబోతుంది 200 నుంచి 250 పోస్టులు. It's a very huge notification. దీంతో పాటు డిస్కమ్ పోస్టులు యాడ్ అవ్వచ్చు, డిస్కమ్లో కూడా నోటిఫికేషన్ వస్తుంది. జెన్కో ఎక్స్ట్రా నోటిఫికేషన్ కూడా రావచ్చు. 200 to 250 పోస్టులు అంటే it's a very huge notification students. దీన్ని మనం మిస్ అవ్వకూడదు. ఈ నోటిఫికేషన్కి వస్తుందంటే నోటిఫికేషన్ వచ్చేప్పుడు మనం ప్రిపేర్ అయితే జాబ్ కొట్టడం చాలా కష్టం. మనకు వస్తుందని తెలుసు, మనం జాబ్ కొట్టాలని ఏముంది. అలాంటప్పుడు ఒక ప్రాపర్ ప్లానింగ్ ఉండాలి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన saimedha Koti Hyderabad through space gate ద్వారా ఆఫ్లైన్ బ్యాచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. A new offline batch for Genco, Transco and Discom will be start on 12/4/24 students. A new offline batch for Genco, Transco and Discom will be start on 12/4/24. ఈ కోర్స్ ద్వారా we are providing Transco coaching, Transco coaching plus Genco and Discom. Course duration అంటే ట్రాన్స్కో సిలబస్ కావచ్చు, జెన్కో సిలబస్ కావచ్చు, డిస్కమ్ సిలబస్ కావచ్చు, వితిన్ 3 to 4 మంత్స్లో టోటల్ సిలబస్ కవర్ చేయడం జరుగుతుంది. అంటే 12/4/24 బ్యాచ్ స్టార్ట్ అయితే అప్పటి నుంచి 3 to 4 మంత్స్లో టోటల్ సిలబస్ కవర్ చేయడం జరుగుతుంది స్టూడెంట్స్. బట్ 3 to 4 మంత్స్లో మన కోర్స్ కంప్లీట్ అయినా there is a 100% support from the saimedha Koti Hyderabad through Space Gate up to you are getting the job. మీకు జాబ్ వచ్చేంత వరకు saimedha Koti Hyderabad space gate ద్వారా మీకు సపోర్ట్ అనేది ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 3 to 4 మంత్స్లో ట్రాన్స్కో కోచింగ్ అయిపోయింది, ట్రాన్స్కో నోటిఫికేషన్ వచ్చింది అనుకుందాం. మళ్ళీ డిస్కమ్ నోటిఫికేషన్ రావచ్చు, మళ్ళీ జెన్కో నోటిఫికేషన్ రావచ్చు. మళ్ళీ డిస్కమ్ నోటిఫికేషన్కు జెన్కో నోటిఫికేషన్ మీరు మళ్ళీ సపరేట్గా అడ్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే ట్రాన్స్కోకు అడ్మిషన్ తీసుకున్నారో అదే అడ్మిషన్స్తో మీరు ఫ్రీగా డిస్కమ్ నోటిఫికేషన్కి జాయిన్ అవ్వచ్చు, జెన్కో నోటిఫికేషన్ కూడా జాయిన్ అవ్వచ్చు విత్ ఇన్ 1 ఇయర్. అంటే 1 ఇయర్ వరకు ఏ నోటిఫికేషన్ వచ్చినా ఒకే అడ్మిషన్స్తో మీరు కంటిన్యూ అవ్వచ్చు once you can join in this batch. అంటే ఏదైతే 12/4/24 ఆఫ్లైన్ బ్యాచ్ స్టార్ట్ అవుతుందో మీరు ఆ బ్యాచ్లో కానీ స్టార్ట్ అయితే 1 ఇయర్ వరకు ఏ నోటిఫికేషన్ వచ్చినా కూడా ఆ నోటిఫికేషన్లో అంటే ఆ నోటిఫికేషన్ సంబంధించి అడ్మిషన్ ఫ్రీగా ఇవ్వబడుతుంది. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్, ట్రాన్స్కో జెన్కో డిస్కమే కాదు, we can expect ఆ 50,000 పోస్టులో పాలిటెక్నిక్ లెక్చర్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 50,000 పోస్టులు అంటే ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఆ 50,000 పోస్టులు విద్యుత్ శాఖలో చాలా పోస్టులు ఉండొచ్చు, దాంతోపాటు పాలిటెక్నిక్ లెక్చర్ పోస్టులు కూడా ఉండొచ్చు. ఈ అవకాశాన్ని మనం మిస్ చేయకూడదు. స్టూడెంట్స్ ఈ అవకాశాన్ని మిస్ చేయకుండా ఉండడానికి కంపల్సరీ 100% జెన్కోలో కానీ, ట్రాన్స్కోలో కానీ, డిస్కమ్లో కానీ, పాలిటెక్నిక్ లెక్చర్స్లో కానీ స్టూడెంట్స్ కంపల్సరీగా జాబ్ కొట్టాలని ఎయిమ్తో మన saimedha Koti Hyderabad through space gate ద్వారా ఈ కోర్సు లాంచ్ చేయడం జరుగుతుంది. లాంచింగ్ డేట్ is 12/4/24, అంటే ఆఫ్లైన్ బ్యాచ్ 12/4/24 స్టార్ట్ చేయడం జరుగుతుంది. Sir, what is the course fee? ఈ ఆఫ్లైన్కి కోర్స్ ఫీ 26,000గా డిసైడ్ చేయడం జరిగింది. That is course fee is 26,000. మిగతా ఇన్స్టిట్యూట్స్తో పోల్చితే it's a less fees, no doubt at all. మిగతా ఇన్స్టిట్యూట్స్లో 40,000 to 50,000 నడుస్తుంది. But Saimedha Koti Hyderabad through space gate student point of view ఆలోచించి 26,000కి ఇవ్వడమే జరుగుతుంది. ఈ 26,000తో not only offline classes, we are providing free recorded video lectures also. అంటే ఈ 26,000 అడ్మిషన్స్తో మీరు జాయిన్ అయితే All these are the advantages, students. One is we are providing one is offline classes. We are providing offline classes plus free recorded video lectures, free recorded video lectures. మీరు ఏదైనా క్లాస్ మిస్ అయినా కూడా ఈజీగా ఈ లెక్చర్స్లో చూసుకోవచ్చు. Plus 200 plus chapter wise test, chapter wise test, 30 to 40 subject wise test, subject wise test, 40 to 50 grand test, grand test. Now the question is, sir, why we have to select Saimedha Koti Hyderabad, that is Space Gate? Well structured course. మనం ఏదైతే 3 to 4 మంత్స్లో చెప్తున్నామో, ఈ 3 to 4 మంత్స్లో ఈచ్ సబ్జెక్టు ఎటువంటి టాపిక్ మిస్ అవ్వకుండా క్లియర్ కట్గా కవర్ చేయడం జరుగుతుంది. ఈచ్ స్టూడెంట్ పైన పర్సనల్ కేర్ తీసుకోవడం జరుగుతుంది. అంటే ఒక సబ్జెక్ట్ అయిన తర్వాత ఆ సబ్జెక్ట్ జరుగుతున్నప్పుడే చాప్టర్ వైజ్ టెస్టులు కండక్ట్ చేయడం కానీ, ఆ సబ్జెక్ట్ అయిన తర్వాత సబ్జెక్ట్ వైజ్ టెస్టులు కండక్ట్ చేయడం కానీ, we are providing material also. With this cost we are providing material also we are providing. Subject అయిన తర్వాత each subject test, so many test conduct చేయడం జరుగుతుంది. అండ్ ఈచ్ సబ్జెక్ట్కు మనకు ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ ఉన్నారు. ఏమన్నా డౌట్స్ క్లారిఫికేషన్ కావాలన్నా ఆ ఫ్యాకల్టీ మనకు రెడీగా అవైలబుల్లో ఉంటారు మన దగ్గర. నో డౌట్ అట్ ఆల్, మీరు జాబ్ కొట్టినంత వరకు saimedha Koti Hyderabad through space guard ద్వారా సపోర్ట్ అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది. That is the main reason why you have to select the saimedha Koti Hyderabad. Okay, this about the offline batch details, friends. My suggestion is, మీరు కంపల్సరీ జాబ్ కొట్టాలంటే ఆఫ్లైన్ is the best. అంటే మీరు కష్టపడడం 50% ఉంటే ఫ్యాకల్టీ ద్వారా 50% మీకు రీచ్ అవుతుంది, ఈజీగా ప్రిపరేషన్ జరుగుతుంది. But there is one more course is also there, online course for Genco, Transco, Discom, that is the free recorded video lectures. This free recorded video lecture, what content we are providing? We are providing course, total course, that is the for each subject content, that is the course we are providing.
This course consists of subject wise content, that is theory plus practice questions, and it includes all different competitive exams detailed solutions of PYQs, that is GATE PYQs, the detailed solutions of GATE previous year questions, and ESE PYQs, UPSC PYQs, that is UPSC questions, PYQs, Genco, Transco, Discom PYQs, and it includes ISRO PYQs, the detailed solutions of all these questions, and it includes different state PYQs, different state AW, AE PYQs. అంటే మనం ఏదైతే free recorded video lectures provide చేస్తున్నామో వీటిలో subject wise theory plus practice questions ఉంటాయి, గేట్ PYQs detail solutions ఉంటాయి, ESE PYQs detail solutions ఉంటాయి, UPSC PYQs detail solutions, Genco, Transco, Discom PYQs detail solution. This total content we are providing with the cost of 6,900. యాక్చువల్గా ఫీజు 6,900 ఉంది, బట్ మనకు ఉగాది ఆఫర్కి 4,900కి యాక్చువల్గా నిన్న డేట్తో ఎండ్ అయింది, బట్ దాన్ని ఇంకా 7 days 1 week extend చేస్తూ 4,900 రూపీస్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. But this is valid up to next 7 days only. This free recorded video lectures. This is for 6 months validity. For 12 months validity, we are providing actual fees 10,000 ఉంది, but we are extending the offer, Ugadi offer, next 7 days for 7,900 rupees. This is about the online course, that is free recorded video lectures. For this, you have to download the SpaceGate app, and for more details, you have to contact these numbers, students. That is, one is 9849713451, one number, or you can also contact 8143133408, and you can also contact 9848692598. Students, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మనకు నోటిఫికేషన్ వస్తుందని తెలుసు.
మనకు జాబ్ కొట్టాలని ఉంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ప్రిపేర్ అయితే జాబ్ వచ్చే గ్యారంటీ 50-50%. బట్ మనకు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చిందని తెలిసినప్పుడు, జాబ్ కొట్టాలనుకున్నప్పుడు ఇప్పటి నుంచే మన ప్రిపరేషన్ కానీ స్టార్ట్ చేస్తే 100% జాబ్ కొట్టచ్చు. అది మనం saimedha Koti హైదరాబాద్లో, that is through space gate ద్వారా ఆఫ్లైన్ కోచింగ్ తీసుకున్నా, ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నా మనం ఈజీగా జాబ్ క్రాక్ చేయొచ్చు. బట్ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఈ ఆన్లైన్ కోర్సులో ఏదైతే నేను ఆన్లైన్ కోర్స్ అని చెప్తున్నాను, ఈ ఆన్లైన్ కోర్సులో ఇవే కాకుండా దీంతో పాటు we can add the same 200 plus chapter wise టెస్ట్లు ఇంక్లూడ్ అయి ఉంటాయి. చాప్టర్ వైజ్ టెస్ట్లు 20 to 30, 20 to 30, 20 to 30 subject wise టెస్ట్లు ఇంక్లూడ్ అయి ఉంటాయి. అంటే ఈ కంటెంట్తో పాటు ఇది కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ 30 to 40, 30 to 40 grand టెస్ట్లు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే not only free recorded video lectures content, we are providing the free chapter wise test, subject wise test and grand test students. Okay, this about the information for Genco, Transco and Discom students. Don't miss this opportunity. For more details, you have to contact these numbers. Thank you.